స్నేహితులారా, ఇది DSR తో మార్నింగ్ న్యూస్ ముఖ్యాంశాలు. మన అమ్మాయిలు జగ్జీతా ఇండియన్ ఉమెన్స్ టీం మొదటిసారి వరల్డ్ కప్ గెలిచింది.
ముంబై గగనతలం త్రివర్ణ శోభితమైంది. డివై పాటిల్ స్టేడియం సముద్ర ఘోషను తలపించేలా జన జయధ్వానాలతో దద్దరిల్లింది. దశాబ్దాల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ మన అమ్మాయిలు క్రికెట్ ప్రపంచాన్ని గెలిచారు. విశ్వ వేదికపై తమ ముద్ర వేస్తూ కొత్త శిఖరాన్ని అధిరోహించారు. కోట్లాది మంది అభిమానులను ఆకాంక్షలు నిజం చేస్తూ హర్మన్ ప్రీత్ సేన ఎట్టకేలకు వరల్డ్ కప్ను గర్వంగా ముద్దాడింది. దశాబ్దాల కలను కఠోర శ్రమతో సాధించుకుంది. 1983 వరల్డ్ కప్ నెగ్గిన కపిల్ దేవ్ సేన ఇండియా క్రికెట్ గతిని మార్చినట్టు, 2011 ధోని టీం మరో కప్పుతో ఆటను మరో మెట్టుకు ఎక్కించినట్టు. ఈ చారిత్రాత్మక విజయంతో మగువల క్రికెట్ చరిత్రలో సువర్ణ అధ్యయనం మొదలైంది. అంతరిక్షంలోకి 4410 కిలోల శాటిలైట్. స్వదేశీ గడ్డపై నుంచి తొలిసారి అతి భారీ ఉపగ్రహ ప్రయోగం. జీశాట్ 7Rను విజయవంతంగా కక్షలోకి చేర్చిన బాహుబలి రాకెట్. హిందూ మహాసముద్రంలో నేవీ కమ్యూనికేషన్కు కీలకం కానున్న శాటిలైట్. మూడో టీ20లో ఇండియా గెలుపు. ఆసీస్తో జరుగుతున్న టీ20 సిరీస్లో టీమిండియా బోని చేసింది. ఆదివారం జరిగిన మూడో టీ20లో 5 వికెట్ల తేడాతో ఆస్ట్రేలియాపై గెలిచింది. 5 మ్యాచ్ల సిరీస్ను 1-1తో సమం చేసింది. ఆ సిరీస్ను 20 ఓవర్లలో 186/6 స్కోరు చేయగా ఇండియా 18.3 ఓవర్లలో 188/5 స్కోరు చేసి నెగ్గింది. దమ్ముంటే సన్నబియ్యం స్కీమ్ ఆపు. సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సవాల్. సన్నబియ్యం కాంగ్రెస్ పూర్తిస్థాయి పథకం కాదు, ప్రతి కేజీకి కేంద్రమే 42 ఇస్తుంది. ఎంఐఎం అభ్యర్థి కాంగ్రెస్ అద్దెకు తెచ్చుకుందని కామెంట్. రాష్ట్రంలో అమలవుతున్న సన్నబియ్యం పథకం కాంగ్రెస్ పూర్తిస్థాయి స్కీమ్ కాదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ప్రతి కేజీకి 42 చొప్పున కేంద్రమే ఇస్తుందని చెప్పారు. ధైర్యం ఉంటే ఈ స్కీమును ఆపి చూపాలని సీఎం రేవంత్ రెడ్డికి ఆయన సవాల్ విసిరారు. ఇది దేశమంతా అమలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వం పథకమని, కాంగ్రెస్ పార్టీ నిధులతో ఏమైనా బియ్యం ఇస్తున్నారా అని ప్రశ్నించారు. ఆదివారం బీజేపీ స్టేట్ ఆఫీస్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి బియ్యం స్కీమ్ రద్దు చేస్తామని ఓటర్లు బెదిరిస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఒక్క సీటుతో ప్రభుత్వం ఏమీ కూలిపోదని, కాంగ్రెస్ అమలు చేస్తున్నది కేవలం ఫ్రీ బస్సు పథకం మాత్రమేనని చెప్పారు. బియ్యం పథకం రద్దు చేస్తామని చెప్పడం ఎన్నికల నియమావళికి విరుద్ధమని, ఈ అంశంపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎంఐఎం నుంచి అభ్యర్థిని కాంగ్రెస్ అద్దెకు తెచ్చుకుందని విమర్శించారు. ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ అన్ని హద్దులు దాటి వ్యవహరిస్తుందన్నారు. కిషన్ రెడ్డి మెట్రోను అడ్డుకుంటున్నారంటూ ముఖ్యమంత్రి పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారని, ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. ఒక వర్గానికి తాయిలాలు ఇస్తున్నారని ఆరోపించారు. బంజారా హిల్స్లో గుడి కూలగొట్టి విగ్రహం మాయం చేశారు. గుడికి స్థలం ఇవ్వడం చేతకాని కాంగ్రెస్కు కబ్రస్థానికి ఇచ్చేందుకు మాత్రం భూములు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. మజ్లిస్ అభ్యర్థిని అద్దెకు తెచ్చుకొని నిలబెట్టిన అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చినా గెలుస్తామో లేదో అన్న అనుమానం, భయంతో కాంగ్రెస్ బెదిరింపులకు దిగుతుందని ఆయన ఆరోపించారు.
గెలుపు మనదే, అయినా లైట్ తీసుకోవద్దు. ఈ వారమే కీలకం. జూబ్లీహిల్స్లో ప్రచారాన్ని మరింత స్పీడప్ చేయండి. మంత్రులకు సీఎం దిశానిర్దేశం. పోల్ మేనేజ్మెంట్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్కరికి వివరించాలి. బీఆర్ఎస్ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలి. బీజేపీ బీఆర్ఎస్ లోపకారి ఒప్పందాన్ని ఎండగట్టాలి. ఈ నెల 4 నుంచి నేను ప్రచారంలో పాల్గొంటా. మైనార్టీలు, మహిళల ఓట్లపై ఫోకస్ పెట్టాలని సూచన. డివిజన్లకు ఇన్ఛార్జీలుగా ఉన్న మంత్రుల నుంచి రిపోర్టులు తీసుకున్న ముఖ్యమంత్రి. మళ్లీ ప్రచారంలో పాల్గొంటా. రాబోయే వారం రోజులు ప్రతి ఒక్కరూ సమన్వయంతో పనిచేస్తేనే అనుకున్న ఫలితం సాధిస్తామని, ఎలాగా గెలుస్తామనే భావన ఎవరిలోనూ రావద్దని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. పోల్ మేనేజ్మెంట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలన్నారు. దానిపై కూడా ఇప్పటి నుంచే దృష్టి పెట్టి పార్టీ నేతలను అప్రమత్తం చేయాలని మంత్రులకు తెలిపారు. ఈ నెల 4 నుంచి మళ్లీ తన ప్రచారం ఉంటుందని, చివరికి 2 రోజులు కూడా ప్రచారంలో పాల్గొంటానని మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. జూబ్లీహిల్స్లో గెలిచేది కాంగ్రెసేనని సీఎం రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. రాబోయే వారం రోజుల్లో చాలా కీలకమని, మరింత పక్కా ప్లాన్తో ప్రచారాన్ని వృద్ధితం చేయాలని మంత్రులకు ఆయన దిశానిర్దేశం చేశారు. ఆదివారం జూబ్లీహిల్స్లో తన వ్యక్తిగత కార్యాలయంలో సీఎం లంచ్ మీటింగ్ ఏర్పాటు చేశారు. దీనికి PCC chief Mahesh Goud, party incharge Meenakshi Natarajan, deputy CM Bhatti Vikramarka, మంత్రులు వివేక్ వెంకటస్వామి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖ తదితరులు హాజరయ్యారు. సీతక్క విదేశీ టూర్లో ఉండడంతో ఆమె ఒక్కరు మాత్రమే ఈ మీటింగ్కు రాలేకపోయారు. మంత్రులను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, ప్రచార బాధ్యతలతో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్పర్సన్లు, బూత్ స్థాయిలోని నాయకులు ఇట్లా ప్రతి ఒక్కరూ ఇది తమ ఎన్నిక అని భావించి ముందుకు సాగాలని సూచించారు. 500 రోజుల్లో మళ్లీ కేసీఆర్ ప్రభుత్వం. ఇళ్లలో ఎవరైనా చనిపోతే ఏడవరా? జూబ్లీహిల్స్లో ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ చనిపోవడం వల్ల ఉప ఎన్నిక వచ్చిందని కేటీఆర్ అన్నారు. గోపీనాథ్ భార్య సునీత బరిలోకి దిగిందని తెలిపారు. ఒక మీటింగ్లో గోపీనాథ్ తలుచుకొని సునీత కన్నీళ్లు పెట్టుకుంటే దాన్ని కూడా కాంగ్రెస్ విమర్శించడం ఏమిటని, భర్త చనిపోతే ఒక ఆడబిడ్డ ఏడుపు రాదా అని, కాంగ్రెస్ నేతల ఇళ్లలో ఎవరైనా చనిపోతే వాళ్ళు ఏడవరా అని ప్రశ్నించారు. చనిపోయిన వారిని తలుచుకొని ఏడిస్తే కూడా కాంగ్రెస్ రాజకీయం చేస్తుందని, ఆ పార్టీకి ప్రజలే బుద్ధి చెప్తారని అన్నారు. హైడ్రా బాధితులందరికీ అండగా ఉంటాం కేటీఆర్. 10 ఏళ్లలో ఏ ఒక్కరికి మేం అన్యాయం చేయలేదు. 2 ఏళ్లలో కూల్చేయడం తప్ప చేసింది ఏమీ లేదని కామెంట్. హైడ్రా కూల్చివేతలపై తెలంగాణ భవన్లో ఎగ్జిబిషన్. ఆగి ఉన్న ట్రక్కును ఢీకొన్న బస్సు, 18 మంది మృతి, మరో 6గురికి తీవ్ర గాయాలు. రాజస్థాన్లో ఘోర ప్రమాదం, డ్రైవర్ నిర్లక్ష్యం, అతివేగమే ప్రమాదానికి కారణం. భార్య వదిన బిడ్డను చంపి ఉరేసుకున్నాడు. వికారాబాద్ జిల్లా కుల్కచెర్లలో దారుణం. అనుమానం, భార్యతో గొడవలే కారణం. పంచాది తెంపుదామని వచ్చిన హతమైన వదిన బయటకు పరిగెత్తి తప్పించుకున్న పెద్ద కూతురు.
ఇంట్లో గొడవలకు కారణాలు ఓ వ్యక్తి భార్య వదినను బిడ్డను గొడ్డలతో గొంతు కోసి చంపాడు. మరో బిడ్డను కూడా చంపబోగా ఆమె తప్పించుకుంది. తర్వాత అతడు ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. వికారాబాద్ జిల్లా కుల్కచెర్లలో దారుణం జరిగింది. కుల్కచెర్ల మండలం కేంద్రానికి చెందిన వేపూరు యాదయ్య 38కి పగిడియాలకు చెందిన అలివేలు 32కు 15 ఏళ్ల కింద పెళ్లి జరిగింది. యాదయ్య డైలీ లేబర్గా పనిచేస్తున్నాడు. వీరికి ఇద్దరు ఆడబిడ్డలు అపర్ణ, శ్రావణి ఉన్నారు. అపర్ణ 8వ తరగతి, శ్రావణి 4వ తరగతి చదువుతుంది. కొద్ది రోజులుగా అలివేలుపై యాదయ్య అనుమానం పెంచుకున్నాడు. ఈ క్రమంలో ఇరువురి మధ్య తరచూ గొడవలు జరుగుతున్నాయి. చెరువులో దూకి చేపలు పట్టి. బీహార్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాహుల్ గాంధీ ఆదివారం బెగుసరాయిలో మత్స్యకారులతో కలుసుకున్నారు. వారితో కలిసి చెరువులో దూకి చేపలు పట్టాడు. ముందుగా పడవలో చెరువులోకి మధ్యలోకి వెళ్ళిన ఆయన సడన్ గా నీటిలోకి జంప్ చేశారు. నడుములోతు నీళ్లలో నడుచుకుంటూ వెళ్లి మత్స్యకారులతో కలిసి వల వేసి చేపలు పట్టారు. బీఆర్ఎస్ కు కవిత ఫియర్. జూబ్లీహిల్స్ బైపోల్ వేళ గులాబీ పార్టీలో టెన్షన్. హాట్ టాపిక్ గా మారిన ఇష్యూ అస్త్రంగా మార్చుకుంటున్న కాంగ్రెస్. సొంత చెల్లికే అన్యాయం చేసినోడు పక్కింటోడి ఆడబిడ్డకు ఏం న్యాయం చేస్తాడంటూ నిలదీత. ఆన్సర్ చేయలేక కేటీఆర్ తిప్పలు. భవిష్యత్తులో బీఆర్ఎస్ కు కవిత ఇష్యూతో సమస్యనంటున్న పొలిటికల్ సర్కిల్స్.